ఎవడు పట్టించుకోడు, లేదు అయిపోయిందని చెప్పేస్తారు.
మళ్ళీ మామూలే. హ్మ్.
ఇప్పుడు అప్పట్లో అయిపోయిందని చెప్పారు, అయిపోయిందని చెప్పారు కాబట్టి అయిపోయింది అనుకున్నాం.
హ్మ్. హ్మ్. మళ్ళీ స్థాయిలో నీళ్ళొచ్చి వరదలొచ్చినప్పుడు?
మళ్ళీ మునిగినప్పుడు అప్పుడు ఆడు చెప్పాడు, ఈడు ఇప్పుడు చెప్పాడు, నిన్నటోడు గవర్నమెంట్ వాడు దాన్ని కొత్తోడు అంటాడు, కొత్తోడిది తప్పని చెప్పి వీళ్ళు అంటారు.
చేయలేదు. హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు రాజశేఖర డ్యాంలో రెండు వేల ఎనిమిదిలో దానికి ఆల్టర్నేటివ్ ప్లాన్ చేశారు.
హ్మ్. హ్మ్.
బుడమేరు డైవర్షన్ కెనాల్ అన్నది అప్పుడు ప్లాన్ చేసింది బీడీసీ, బాగానే ఉంది కదా.
అవును.
ఆ తర్వాత కూడా పోలవరం కాలువ రాజశేఖర రెడ్డి కట్టిన కాలువకి లింకప్ చేశారు తప్పించి వీళ్ళు ఏం చేశారు?
హ్మ్. కొత్తగా చేసిందేం లేదా?
పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏం చేశారు?
హుహు. హ్మ్.
ఏం చేశారు అసలు?
హ్మ్.
అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు, తెలుగుదేశం పద్నాలుగు సంవత్సరాలు ఉందిగా, ఏం చేయలేదే మరి.
హ్మ్. హ్మ్. అంటే ఏదైనా ఇలా వరదలొచ్చినప్పుడు మునిగినప్పుడే జలాశయాలు పట్టించుకోలేదని టాపికొస్తది. ఏం లేనప్పుడు ఎవరు పట్టించుకోరు, ఎవరు అడగరు, ఏమి చేయరు గూడా.
అది అంతే అయిపోయా ఇప్పుడు పరిష్కారం.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏం ప్రయోజనం అయింది? మళ్ళీ వరద వచ్చినప్పుడు ఇది
అంతే. మళ్ళీ ఎప్పుడొస్తే అప్పుడు బుడమేరు గుర్తొస్తది.
అప్పుడు కాసేపు నీ నీ పాపం అంటే నీ పాపం, దాని మీద ఆ పార్టీ దురదన్నోడు అటు మాట్లాడతాడు, ఈ పార్టీ దురదన్నోడు ఇటు మాట్లాడతాడు.
హ్మ్.
ఈ మధ్యలో మునిగినోడే మా బతికేంటిరా అంటే కనుక నీకు పదివేలు ఇచ్చారు కదా, లేకపోతే నీ బియ్యం ఇచ్చారు కదా, పప్పులు ఇచ్చారు కదా, నువ్వు బాగా బతికేస్తున్నావు అని ఒడ్డును కూర్చున్నోడు మాట్లాడతాడు, అయిపోద్ది అక్కడ అంతే.
హ్మ్. కూరగాయలిచ్చారు గదా! హ్మ్. హ్మ్. వరద నష్టం అంచనా వేయడం, బాధితులకు పరిహారం ఇచ్చే విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఎలా చూడాలి?
అంచనా వేసే విషయంలో చాలా సీరియస్ ఎఫర్ట్ పెట్టారు, అభినందించాల.
హ్మ్.
సచివాలయ సిబ్బంది వాళ్ళ మిగతా సిబ్బంది అందరూ ఇళ్ళ దగ్గరకు వచ్చి.